నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తెలియనటువంటి విషయాలను తెలుసుకోవటంలో ఆసక్తి చూపిస్తుంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని తులసీదళములతో పూజించండి. వృషభ రాశి వారు తాము చేపట్టిన పనులు ఆలస్యం కాకుండా జాగ్రత్త పడాలి. ఆర్థిక పరిస్థితులు కాస్త నిరాశకు గురి చేస్తూ ఉంటాయి. వ్యయప్రయాసలు ఉంటుంటాయి. బంధువులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సాయంకాలం కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు కాస్త సాధారణంగా గడుస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. శ్రమాధిక్యత పెరుగుతుంది. స్నేహితులతో బంధువులతో స్వల్ప వివాదాలు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామివారికి గన్నేరు పుష్పాలను సమర్పణ చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు శుభవార్తలు అందుతుంటాయి. ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభం చేస్తుంటారు. ఆర్థిక విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ అనుకూలము, వ్యాపార విషయాల్లో శ్రమ రెండూ కూడా కాస్త మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు మిత్రులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో మార్పులు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి దీపారాధన సమర్పణ చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు నూతనమైనటువంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. విందు వినోదాలుంటుంటాయి. దైవ దర్శనాల వలన ప్రశాంతతను పొందుతూ ఉంటారు. వాహనాలు కొనుగోలు చేయాలన్న తపన పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, కందిపప్పుతో చేసిన పొంగలిని నివేదన చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. బంధువులను కలుసుకుంటారు. ఖర్చులు పెరిగినప్పటికీ కుటుంబ కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబ కార్యక్రమాల్లో ఉన్నతంగా వ్యవహరిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. నిర్వహిస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలు చక్కగా పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఎరుపు రంగు పుష్పాలతో, ఎరుపు రంగు అక్షతలతో గణపతికి అర్చన నిర్వహించండి. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. వస్తులాభాలు పొందుతుంటారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. ప్రయాణాల వలన ఆర్థిక సమస్యలు తొలగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ పంచామృతములతో శివాభిషేకము నిర్వహించుకోండి. మకర రాశి వార్లకు ఆర్థిక పరిస్థితులు కాస్త మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దగ్గర వ్యక్తులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆధ్యాత్మిక చింతనతో వ్యవహరిస్తూ ఉండాలి. తృప్తితో జీవించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించటం మంచిది. కుంభరాశి వార్లకు ప్రతిబంధకాలు తొలగిపోతుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పారిశ్రామిక రంగాల వార్లకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామివారి దండకమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు అన్ని రకాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి. విద్యార్థులకు శుభ ఫలితాలు ఉంటాయి. పనుల్లో విజయాలు లభిస్తూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలు కలిసి రావటం చేత ఆర్థికంగా బలపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.